కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయ్యా, ఈ చెప్పేదానికి ఏంది నువ్వు ఆయన చెప్తే ఎంత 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 చెప్తున్నావు అంటే జత ఇరవై నాలుగు వేలు అంతే. దానికి ఓనర్ అవసరమా? ఇరవై నాలుగు వేలు జోడి. ఏం చెప్తివే జత? ఎంత చెప్పినారా? ఏం చెప్పినారు?
యాభై ఐదు.
యాభై ఐదా? అవునా? యాభై ఐదా? యాభై
యాభై అడుగుతాను.
యాభై వేలు జోడి. నలభై ఆరు. నలభై ఆరు పొట్టెన్లేనా? బోడి పొట్టెన్లు నలభై ఆరు వేలు జోడి. ఎంత ఏం చెప్తే పిల్లలు జత? జత ఎంత చెప్పినావు?
పదిన్నర చెప్పినాను.
పదహైదు,
పదహైదున్నర కాదు, పదన్నర.
పదిన్నర, పదిన్నర, పదివేల ఐదు వందలు జోడి. ఎంత చెప్తావు జత?
పదహైదు వేలు చెప్తాను.
పదహైదు వేల బొడుగులు పదహైదు వేలు జత. ఏం చెప్తివే జత?
ఏవి ఏవి అన్నీనా?
ఓ పదమూడున్నర చెప్పినావా?
పదమూడున్నర.
పదమూడున్నర జత. పొట్టే పొట్టెలు పిల్లలున్నా పదమూడు వేలు జోడి. ఎంత చెప్ತೀరే జత? ఎంత చెప్తివే? నువ్వు కదా ఎట్లా ఎట్లా జత?
నావే నావే. ఇవా పెద్ద పిల్లలు వచ్చి పదిహేడున్నర చెప్తాను.
పెద్దవే, చిన్నవి
ఈ సైజ్ వచ్చి పద్నాలుగు వేలు చెప్తాను.
పద్నాలుగు, పదిహేడు, పద్నాలుగు. ఎట్లా చెప్తారు జత? జత ఎట్లా చెప్తావు?
పదహారు వేలు చెప్తాను.
పదహారు వేలు. ఎట్లా చెప్తావు జత?
ఇవేం మనవు కాదు.
ఎవరువే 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 గారు ఎట్లా చెప్పినాడా జత?
ఓ దాదా, నేను చెప్పిన
ఎంత చెప్తివా? ఎంత చెప్తివా? పన్నెండు వేల ఐదు వందలు పొట్టేలు పిల్లలు. ఎట్లా చెప్తి జత? జత ఎట్లా చెప్తివే?
పద్మూడు వేలు అడుగుతున్నారు.
మూడు వేలు అడుగుతున్నారా? నువ్వు
నేను పద్నాలుగుతో చెప్పింది, పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు చెప్పినావు, పదమూడు అడుగుతున్నారు. ఎట్లా చెప్పినాడా? ఎట్లా చెప్తివా జత? ఎట్లా ఎట్లా ఆరు పిల్లలు
ఆరు పిల్లలు చెప్పిన. ముప్పై ఆరు వేలు చెప్పినాడు.
ముప్పై ఆరు వేలు అన్నీ కలిపా?
ఆరు ఇవి పెద్ద పెద్దవే, ఇవిలే, ఇవి చిన్నవిలే.
ఆహా, ఎంత చెప్తే జత? ఎంత చెప్పినావు జత?
పన్నెండు వేలు చెప్పు.
పన్నెండు పన్నెండు వేలు జత.
పదివేలతో చెప్తా ఉంటలే.
అన్నీ కలిపి పదివేల.
అన్ని కాదప్పా, జత పదివేలు.
ఓ జత జత పదివేల. ఎంత చెప్తున్నా? రెండు
ముప్పై నాలుగు వేలు చెబుతాడన్న.
రెండు కలిపా?
రెండు
రెండు కలిపి ముప్పై నాలుగు వేలు. ఎన్ని ఎట్లా చెప్తే జత?
జతపా పదమూడున్నర చెప్తాండ.
పదమూడున్నర జత, పదమూడున్నర. ఎట్లా చెప్తే జత? జత జత
పన్నెండు జతలు జతలు
జత అన్నీ కలిపితే ఎంత?
పన్నెండు
ఎంత?
పన్నెండు వేలు పన్నెండు వేలు.
పదివేలు, పన్నెండు వేలు. ఎట్లా చెప్తున్నా?
పదహైదున్నరతో చెప్పు.
పదహైదున్నర చూడండి పొట్టేళ్ళు, పదహైదున్నర అన్నీ జోడి. ఉదయా ఎంత చెప్తివే?
పంతొమ్మిది చెప్పిన.
పంతొమ్మిదే. ఎంత చెప్తున్నా?
మూడు వేలు చెప్పు.
పదమూడు వేలు జోడి. ఎంత అడిగిరే? అడిగిరే అడిగిరే?
పన్నెండున్నర అయితే ఇస్తాం.
లాస్ట్ పన్నెండున్నర అయితే ఇస్తారు. ఎట్లా చెప్తివే?
యా పదమూడుతో.
పదమూడుతో. అన్నీ ఒకటే సైజు, అన్ని పొట్టేలు పిల్లలే. ఎంత చెప్తే పెద్దయ్యా జత?
పద్నాలుగు వేలు చెప్పిన.
పద్నాలుగు ఇన్నూరా? పద్నాలుగు వేల రెండు వందలు. పిల్లలు ఏం రేటు చెప్తున్నావు?
పదకొండున్నర చెప్పిన.
పదకొండున్నర. అన్ని పొట్టేలు పిల్లలే.
అన్ని పొట్టెలు.
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివి? ఎంత చెప్తివి జత?
పన్నెండు వేలతో.
పన్నెండు
పన్నెండు వేలతో.
పదిహేడు
పన్నెండు వేలతో.
పన్నెండు పన్నెండా?
పన్నెండు వేలు.
చిన్న ఆరు ఆరు నెలల పిల్లలు. ఏం రేటు? ఏం రేటు జత?
పదమూడు వేలు.
పదమూడు వేలు. ఏంది ఇది? పదమూడు అంట, పన్నెండు అంటాను.
పదకొండు వేలు చెప్తాను.
నువ్వు పదకొండు చెప్పినావా? ఏం చెప్తివే?
పదమూడు వేలు.
పదమూడు పదమూడు వేలు జత. జత
పదకొండున్నరతో చెప్తానమ్మా. పదకొండున్నర.
పదకొండున్నర.
గుళ్ళు పడిన
ఎంత చెప్తే జత?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర జత.
అడుగుతారు.
జత ఎంత చెప్తే?
పదకొండు వేలు చెప్పు.
పదకొండు వేలు. చిన్న సైజు పిల్లలు పదకొండు. ఎంత చెప్తుంది? పంతొమ్మిది చెప్పినావా?
పద్నాలుగున్నరతో చెప్పిన.
పద్నాలుగున్నర జత. చెప్తివి జత ఎంత చెప్తివి? జత ఎంత చెప్తివి? పన్నెండా? పన్నెండు పదివేల పిల్లలా? పదివేలు అంటే చూడండి జత. ఒక అన్ని ఆరు ఏడు నెలల పిల్లలు. పదహారున్నర అంటలే. ఏం పెద్దగా లేదు, చిన్నది కదా అన్న.
చిన్నది కదా.
ఎట్లా చెప్తున్నా జత?
ఇదే పద్దెనిమిదిన్నర అయిపోయింది.
పద్దెనిమిదిన్నర. పద్దెనిమిదిన్నర. ఎట్లా చెప్తున్నా?
సార్ ఇరవై నాలుగు వేలతో సార్ కొన్నాం.
ఏ కొనుక్కుంటీరా? వాళ్ళు ఎంత చెప్తారే?
వాళ్ళు ఇరవై తొమ్మిది వేలు చెప్పిండ్రు.
ఇరవై తొమ్మిది చెప్తే ఇరవై నాలుగు గుర్తు కొన్నారు. ఎంత చెప్తే జత? జత ఎంత చెప్తురా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. ఇరవై ఆరు వేలు జత. ఇది చెప్తే జత ఇది చెప్తాము జత
జత ఇరవై రెండు చెప్పినా.
ఇరవై రెండు చెప్పినావా? ఇరవై రెండు జోడి. ఎంత చెప్తున్నా జత? పెద్ద సైజు పట్టెళ్ళు జోడి ఎంత చెప్తివి?
ఇరవై
ఇరవై
కలర్ఫుల్ మేసొచ్చి ముప్పై జనాలు వస్తారు.
ఎంత చెప్తివి?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు.
కలర్ఫుల్ మేపుతారు, మళ్ళీ ముప్పై జనాలు వస్తారు.
పదమూడు వేలు చెప్పిన తలకాయ.
తలకాయ పదమూడు వేలు, జత ఇరవై ఆరు వేలు. అవునా? జత ఎట్లా చెప్తివా?
ఇవా? ఇవి ఇరవై వేలతో చెప్పినాం.
ఇరవై వేలు జత. ఎట్లా చెప్తివే?
పదహారు ఎనిమిది చెప్తాను.
పదహారు ఎనిమిది జత.
పదహైదు వేల ఎన్నూరు కడుగుతున్నారు.
ఇంకేం దగ్గర ఉన్నారా?
మాకు గిట్టుకోలే.
అయ్యో ఏదో చూసుకొని ఇచ్చేయి మళ్ళా.
పదహైదు పదహైదున్నర పైన అయితే
ఓ వచ్చినోడు మళ్ళీ వేరే తీసుకుపోతే అది కూడా దొరికిపోదు. ఎర్రపట్టెళ్ళు ఎంత చెప్తున్నా నువ్వా?
మనమేనప్పా.
మొన్న చిన్నవే చూపించింది.
మన చిన్నవి, ఇవి పెద్దవి.
ఎంత తీసుకోండివి? ఎంతకి ఇస్తున్నావు?
ముప్పై వేలు చెప్తాను జత.
జత ముప్పయా? జత ముప్పై వేలు.
ఇరవై నాలుగు వేలతో చెప్తున్నాను నా జత.
ఇరవై నాలుగు వేలు. ఆ పెద్దగా ఉన్నాయి, అది వేరేనా?
పెద్దవి అవి మళ్ళీ సపరేటు.
సపరేట్. అది అది నువ్వు అది ఎంత సపరేట్ మళ్ళా. ఎంత?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర. బొచ్చు బర్రి.
ఎట్లా చెప్తివే జత?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగు, ఇరవై నాలుగు వేలు జత. ఎర్ర పొట్టేళ్ళు, భారీ సైజు పొట్టేళ్ళు, అన్నీ పెద్ద సైజువే. ఏం జత? ఏం జత? జత
మొత్తం అయితే ఎనిమిది పద్దెనిమిది ఉన్నాయి. ముప్పై ఒక వెయ్యి జత.
ముప్పై ఒక్క వెయ్యి. అంటే పెద్దవి చిన్నవి అన్నీ కలిపే
పద్దెనిమిది తీసుకు అన్నీ కలిపి ఇంకా జత మీద అన్నీ తీసుకుంటేనే
తీసుకుంటే, వేరే వేరే తీసుకుంటే వేరే రేటు.
వేరే రేట్.
ఎట్లా చెప్తివే జత?
ఇరవై తొమ్మిదిన్నర.
ఇరవై తొమ్మిదిన్నర జుడి. సైజు నెల్లూరు జోడిపి ఎంత చెప్పినారా? పద్దెనిమిది జత. నెల్లూరు జోడిపి చిన్న సైజు పొట్టేళ్ళు. ఎంత చెప్పినారు నెల్లూరు జోడిపి రేటు? జత ఎంత చెప్తురే?
చెప్పరా వేసాను.
అయిపోయినాయా? అయిపోయినాయన్నా? ఎట్లా?
ఇరవై ఎనిమిదితో.
ఎనిమిదితో అయిపోయినాయి నెల్లూరు జుడిపి. చెప్పినారు జత? ఏం చెప్తుంటే
ఏం చెప్పలేదు. ఎందుకు ఊరికి బేకార్స్ ఉంది సంతకు వచ్చి కూడా బేకారు.
చెప్పలేదు. సరే, రావద్దు రావద్దు రావద్దు. ఎంత చెప్తున్నా జత?
ఇరవై ఆరు
నలభై ఇరవై ఆరు ఇరవై ఆరు నెల్లూరు జోడిపి హోటల్లో ఇరవై ఆరు చెప్పినారా?
ఇరవై ఆరు
Mana Kadiri News subscribe from Tamil Nadu.
అవును. తమిళనాడా?
Yes.
Okay okay. ఎంత చెప్తివి?
ఇరవై ఆరున్నర చెప్పినాం.
ఇరవై ఆరున్నర చెప్తే ఎంత కడుగుతున్నారా?
వాళ్ళు ఇరవై నాలుగు, ఇరవై నాలుగున్నరకు.
ఇరవై నాలుగు అట్లా. ఓయేమో. ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్తిరే? ఏం చెప్తివే? పదహారు వేల ఐదు వందలు రైతు రేటు. ఎట్లా చెప్తివే?
పద్నాలుగు వేలతో.
పద్నాలుగు వేలు.